తదుపరి kanya rashi. kanya rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ఠ స్థానమందు రవిగ్రహము, అలాగే శనేశ్వరుడు, సప్తమ స్థానమందు చంద్రుడు యోగించేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. వాటితో పాటుగా గురుడు కూడా భాగ్యస్థానమందు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ఈ శుభగ్రహ సంపత్తి kanya rashi వారికి చక్కటి జీవన విధానాన్ని చూపిస్తూ ఉన్నది. అనగా మీరు వెళ్ళేటువంటి జీవిత ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అలాగే ఎక్కడా కూడా సమస్య అనేటువంటిది లేకుండా చక్కగా ముందుకు సాగేటువంటి పరిస్థితి. షష్ఠేరవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అనగా ఈ ఆరవ స్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు కానీ రవిగ్రహం కానీ మీకు ఎక్కడైనా సరే అడ్డంకులు వస్తే వాటిని ఛేదించగలిగేటువంటి శక్తిని వారు ప్రసాదిస్తూ ఉన్నారు. అలాగే సుసౌఖ్యాదిన్ అంటే మంచి రోజులు, సౌఖ్యవంతమైనటువంటి రోజుల్ని ప్రసాదించడంలో కూడా రవిశనుల యొక్క కీలకమైనటువంటి పాత్ర ఉన్నది. కాబట్టి చక్కటి శుభ కార్యక్రమాలు, అలాగే బంధువర్గాన్ని ఆకట్టుకోవడము, అలాగే ప్రత్యేకించి మీ యొక్క కళని ప్రదర్శన చేస్తూ ఉండడము, పది మందికి కూడా మీ గురించి తెలియజెప్పేలాగా మీ యొక్క స్థితిగతుల్ని, మీ యొక్క ఆలోచనల్ని, మీకుండేటువంటి స్కిల్స్ని చక్కగా పది మందికి కూడా బహిర్గతం చేసేటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ మీకు దొరకడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ వ్యాపార పరంగా కానీ చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులే కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఉద్యోగంలో ఇంతకాలం పడ్డటువంటి శ్రమ ఏదైతే ఉన్నదో దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని సంపాదించుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక స్థితిగతుల్లో ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి ఉద్యోగం మార్పు చెందించుకోవడానికి, అంటే ఏదైనా ఉద్యోగం మారడానికి, కొత్త ఉద్యోగంలో చేరినప్పుడు ఏదైనా జీతభత్యాలు పెరగడానికి, ఇంక్రిమెంట్లు బోనస్ల రూపేణా ఎక్కువ ధనార్జన చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఆర్థిక స్థితిగతుల్లో ఎదుగుదల, ఆరోగ్యపరమైనటువంటి చికాకులేమీ లేకుండా సంతోషకరమైనటువంటి వాతావరణంలో kanya rashi వారు ఉండడానికి ఈ వారంలో ప్రత్యేకించే అవకాశం ఉన్నది. అలాగే వారం ప్రారంభంలో చంద్రుని యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ సోమ మంగళవారాలు ఈ రెండు రోజులు మాత్రం అష్టమ చంద్రుని యొక్క స్థితిగతుల వల్ల ఈ రాశి వారికి కొంత ఇబ్బంది ఏమైనా రావచ్చును. ప్రత్యేకించి మానసికమైనటువంటి అలజడిని కూడా అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారంలో ఆ రెండు రోజులు మినహా మిగతా రోజులన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధిలో ఉంటాయి. అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు జరగడానికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. kanya rashi వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము నీలము.